Hi friends, welcome to our channel. Yamini treatment చేయించుకుని వచ్చినప్పటి నుంచి కూడా రాజ్కి అనుక్షణం కూడా కంటి మీద కునుకు లేకుండానే చేస్తుంది. ఉదయం లేచినప్పటి నుంచి కూడా ఇంట్లో రాజ్తో కలిసి క్లోజ్గా దిగిన ఫొటోస్ని మొత్తాన్ని కూడా ఇంట్లో వర్షం కురిసినట్టు చేయటంతో ఎవరూ లేవకముందే రాజ్ వాటన్నిటినీ కూడా తీసుకొని మొత్తానికి అయితే దాచుకుంటాడు కదా. ఇక వెంటనే రాజ్ ఈ యామినిని కలవాలి, ఎందుకని ఇలా ప్రవర్తిస్తుంది, ఎప్పుడో కాలేజ్ డేస్లో జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇప్పుడు నాకు పెళ్ళయింది, అయినప్పటికీ కూడా ఇలా ప్రవర్తిస్తుంది, వెళ్ళి తప్పకుండా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసి మార్నింగే రాజ్ అయితే ఆఫీస్ పని చెప్పి బయటకైతే వెళ్ళిపోయి యామినిని కలవటానికి కార్లో వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నంతసేపు కాలేజ్ డేస్లో యామినిని ప్రేమించిన తర్వాత యామిని తనలో ఉన్న సైకో నిజాన్ని ఎలా బయటపెట్టింది, రాజ్ ఏ అమ్మాయితో జస్ట్ ఫ్రెండ్షిప్గా మాట్లాడినప్పటికీ కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ని దెబ్బతీయటం, ఆ అమ్మాయిని నలుగురిలోనూ కూడా అవమానించటం, రాజ్ నాకు మాత్రమే సొంతమని చెప్పేసి చివరాఖరికి ఈ యామిని అయితే ఒక పెద్ద సైకోలాగా తయారవుతుంది. ఆ తర్వాత కొన్ని డ్రగ్స్ లాంటి వాటికి పదార్థాలకి అలవాటైపోయి తన ఆరోగ్యాన్ని దెబ్బతీసుకోవటంతో ఆరోగ్యం కుదుటపడటం కోసం ఫారెన్కి అయితే పంపించేశారు. ఇక ఫారెన్ నుంచి వచ్చినప్పటికీ కూడా కళ్ళు తెరిచిన రాజ్ కళ్ళు మూసిన రాజ్ అని చెప్పేసి యామిని అయితే రాజ్ని టార్గెట్ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ రాజ్ యామినిని కలవటానికైతే వెళ్తాడు. మరోపక్క అక్కడొచ్చేసేసి స్వప్న కూతుర్ని ఎత్తుకుంటూ ఆడిస్తూ ముద్దులాడుతూ ఉంటుంది కావ్య. ఏ అమ్మ కావ్య, ఏంటి ఎప్పుడు కూడా స్వప్న కూతుర్ని ఎత్తుకొని ఆడించడమేనా నీ పని అని అనగానే, నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం అమ్మమ్మ గారు అని అంటూ ఉంటుంది కావ్య. పక్కనే ఉన్న స్వప్న, అమ్మమ్మగారు మీరేమీ అనుకోనంటే ఒక విషయం చెప్పమంటారా, కన్న తల్లిని అయినప్పటికీ కూడా ఒక్కోసారి ఏడుస్తుంటుంటే చేతులు నొప్పులు వచ్చినప్పుడు కొంచెం చిరాకుగా దేవుడా ఎందుకు ఏడుస్తుంది అని విసుగు వస్తూ ఉంటుంది. కానీ మా కావ్య మాత్రం అలా కానే కాదు. ఇక నా కూతుర్ని కూడా తన కూతురిలాగా కంటికి అపురూపంగా చూసుకుంటూ వస్తుంది. ఇక ఇది ఏడిస్తే ముందు కావ్యే తట్టుకోలేదు అని చెప్పేసేసి కావ్య ప్రేమని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు మన అమ్మమ్మ గారు, కళావతి అంత ప్రేమ ఉన్నదానివి, ఇక స్వప్న కూతుర్ని ఎత్తుకొని ఆడించటం కాదు, నీ కడుపున కూడా బిడ్డ పుట్టాలి, అప్పుడు రాజు కూడా వారసులు వస్తారు, అప్పుడు నువ్వు కూడా సంతోషంగా ఉంటావు అని చెప్పేసి అనగానే, నాకు ఉంటుంది అమ్మమ్మ గారు, పెళ్ళైనా ఏ ఆడపిల్లకైనా సరే పిల్లల్నితో ఆడుకోవాలి, పిల్లల్ని కనాలి అని ఉంటుంది. కానీ మీరు ముందు ఆ విషయాన్ని నాకు కాదు గుర్తు చేసేది, మీ మనవడికి చెప్పండి అని చెప్పేసి అనగానే, రాని ఆ బడవకి తప్పకుండా చెప్తాను, ఇప్పుడు దాకా కంపెనీ గురించి ఇంటి గురించి ఆలోచిస్తూ భార్యని పక్కన పెట్టేశాడన్నమాట వాడు, రాని వాడికి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉండటంతో కావ్య స్వప్న వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అయితే రాజ్ యామినిని కలవద్దామని వెళ్తాడు కదా, ఒక్కసారిగా యామిని అయితే ఫ్లవర్స్ తోటి రాజు మీద వర్షం కురిసేటట్టు చేస్తుంది. అంతేకాదు పెద్ద లవ్ సింబల్ వేసి I love you Raj అని చెప్పేసేసి రాయటంతో ఒక్కసారిగా రాజ్ అయితే ఇవన్నీ కూడా చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే యామిని ఏంటిదంతా కూడా అని అనగానే, ఇప్పటికి కూడా నిన్ను ఇంతలా ప్రేమిస్తున్నాను, అలాంటిది నన్ను ఎదురుగా పెట్టుకొని ఏంటిదంతా కూడా అని అడగటానికి నీకు నోరెలా వస్తుంది రాజ్? నా మనసులో ప్రేమను గట్టిగా అరచి I love you, I love you so much Raj అని అరవాలని ఉంది. కానీ నువ్వు వచ్చేసరికి నీకు సర్ప్రైజ్ ఇద్దామని నేనే దగ్గరుండి ఇవన్నీ చేశాను తెలుసా, ఎలా ఉంది రాజ్ అని అనగానే చండాలంగా ఉంది. అయినా నీకు చెప్పాను కదా, నువ్వు ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చావు, నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిది. ఇంతకాలం ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు నా జీవితంలోకి ఎందుకు వస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు. చూడు, నేను పెళ్లి చేసుకుని ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నాను. నా ఫ్యామిలీ జోలికి నా లైఫ్లోకి మళ్ళీ నువ్వు రావద్దు, అర్థమవుతుందా నీకు అని చెప్పేసి యామినికైతే వార్నింగ్ ఇస్తాడు. రాజ్, నీకు పెళ్ళి అయిపోయిందని నాకు తెలుసు, నో ప్రాబ్లం రాజ్. నీకు పెళ్ళైపోయినంత మాత్రాన నిజమైన ప్రేమ చచ్చిపోతుందా చెప్పు? నీ పెళ్ళైపోయినా పర్వాలేదు, నువ్వు నా మెడలో తాళి కడితే చాలు, నువ్వు నన్ను కూడా పెళ్లి చేసుకో రాజ్, నా ప్రేమ సక్సెస్ అవుతుంది అని అనగానే, నీకేమైనా మెంటలా? నా భార్య కళావతి పక్కన ఉండగా నిన్నెలా పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? చూడు, నువ్వు చాలా స్ట్రగుల్స్ పడి ఇక్కడికి వచ్చావు. ఇప్పటికైనా నీ కెరీర్ని నీ లైఫ్ని చూసుకుంటే బాగుంటావు. లేదు ఇంకా ఆ శాడిస్ట్ దానిలాగే ప్రవర్తిస్తాను, శాడిస్ట్ తనంతో ఇలా ఫోటోలు పంపిస్తానంటే మాత్రం ఈసారి నేను ఇచ్చిన దీనికి నువ్వు మళ్ళీ కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి, చూడు నా లైఫ్లో నా భార్యను తప్ప నేను మరో ఆడదాన్ని ప్రేమించను, దగ్గరికి కూడా రాను, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి ఆ లవ్ సింబల్స్ని వాటన్నిటినీ కూడా మొత్తానికి రఫ్ చేసేసి యామినికి అదిరిపోయే వార్నింగ్ ఇచ్చేసి రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అప్పుడు యామిని అనుకుంటూ ఉంటుంది, రాజ్ నువ్వు నన్ను ప్రేమించటానికి నీ పక్కన నీ భార్య అడ్డొస్తుందన్న విషయం నాకు అర్థమైంది. అదే నీ లైఫ్లో నీ భార్య లేకపోయింది అనుకో, ఒంటరిగా ఉంటావు. ఒంటరిగా ఉన్న రాజ్ జీవితంలోకి ప్రియురాలుగా నేను ఎంట్రీ ఇవ్వటం చాలా ఈజీ అయిపోతుంది. నా సమస్యకు ఇంత త్వరగా పరిష్కారం దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. నీ పక్కన భార్య ఉందని ఫీల్ అవుతున్నావు కదా, నీ పక్కన నీ కళావతి లేకుండా ఈరోజే నేను చెక్ పెడతాను కదా, చూస్తా ఉండు అని చెప్పేసేసి యామిని అయితే కాల్ చేస్తుంది వేరే వాళ్లకు. ఇదిలా ఉండంగా రాజ్ ఇంటికి వెళ్ళంగానే, ఏరా వెళ్ళిన పని అయిపోయిందా అని అంటూ ఉంటుంది అమ్మమ్మ గారు. ఇదేంటిది, నేను యామినిని కలవటానికి వెళ్ళానని బహుశా నాన్నమ్మకు తెలిసిపోయిందా ఏంటి అని రాజేమో కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటాడు.
అయితే ఇక వెంటనే అమ్మమ్మ గారు, ఏంట్రా ఎప్పుడు చూడు కంపెనీ కంపెనీ కంపెనీ, ఇంటి సమస్యలు అవి తప్ప, అరే నా భార్య ఉంది, దానికి వచ్చేటప్పుడు ఆనందపడేటట్టుగా ఒక 2 మూరలు మల్లెపూలు తీసుకొని వస్తాను, దాని కళ్ళల్లో సంతోషాన్ని చూస్తానని చెప్పేసి ఏమైనా ఈత జ్ఞానం ఉందిరా, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అర్థం చేసుకుంటావు, కంపెనీని కంటికి రెప్పలా చూసుకుంటావు, కట్టుకున్న భార్యని మాత్రం కంటికి పెట్టుకున్న కాటుకులాగా తీసి పడేస్తావు అని అనగానే, నానమ్మ ఏమైంది నానమ్మ ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, ఏమైందా చూడు, ఇక నుంచైనా నీ భార్య నిన్ను ఎంతలా సపోర్ట్ చేసిందో, నీ గురించి ఎంతలా పరితపించిందో, అటువంటి భార్యకు నువ్వు మంచి గిఫ్ట్ ఇవ్వాలి అని అనగానే, ఏం గిఫ్ట్ ఇద్దాం నానమ్మ అని అంటూ ఉంటే, ఏం గిఫ్టా, ఇక నెల తిరిగే లోపల కళావతి వాంతులు చేసుకోవాలి, సంవత్సరం తిరిగే లోపల ఈ ఇంటికి ఒక బుల్లి రాజు అనే ఒక వారసుడు రావాలి అని చెప్పేసేసి అనగానే, ఇక వెంటనే నేను ఎప్పుడో తాతయ్యకి మాట ఇచ్చాను నానమ్మ, తప్పకుండా నా వారసుడు వస్తాడు అని చెప్పేసేసి రాజ్ అనటంతో ఇక వెంటనే అమ్మమ్మ గారు నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రాజ్ కళావతి దగ్గరికి వెళ్ళి వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకుంటూ ఉంటాడు. అలా హక్ చేసుకుంటున్నా కూడా యామిని గుర్తుకు వస్తూ ఉంటుంది. ఏంటండి ఇదంతా కూడా అని కావ్య అంటూ ఉండటంతో ఇక తాతయ్యకి మాట ఇచ్చాను కదా, మనకి కూడా వారసుడు రావాలి కదా అని అనగానే, ఎవరో చెప్తే గానీ మీ మట్టి బుర్రకి ఎలగలేదన్నమాట అని కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టమండి, అందుకోసమే నేను కూడా స్వప్నకలాగా తల్లిని కావాలి అనుకుంటున్నాను. ఏవండి నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా ఆఫీస్కి వస్తానండి, కాదు అనకూడదు, నన్ను దగ్గరుండి టైం అయింది ఇది తినాలి, టైం అయింది ట్యాబ్లెట్ వేసుకోవాలి అని నాకు సినిమాలో చూపించినట్టుగా మీరు చెప్తూ ఉండాలి, నా డెలివరీ టయానికి మీరు పక్కనే ఉండాలి. అంతేకాదండి ఇక వాడికి అన్నీ మీలాగే అంత మంచితనమే వస్తుంది, నాకు తెలుసు, బుల్లి రాజ్ తప్పకుండా వస్తాడు కదండి అని అనగానే వస్తాడు, కానీ ఇలాగా మాటలతో మనం టైం పాస్ చేసుకుంటే ఏమొస్తాడు అని చెప్పేసేసి రాజ్ అనుకుంటూ కావ్యని హక్ చేసుకుంటాడు. ఇక కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ రకంగా రాజ్ కావ్యలైతే ఒకటి అవుతారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి యామిని ఇక రాజ జీవితంలో నుంచి కళావతి పూర్తిగా తప్పుకోవాలి అని చెప్పేసి అంటుంది కదా, అందుకోసం ఏం చేస్తుందంటే కళావతి ఏ క్షణంలో బయటకు వెళ్తుంది, కళావతి ఇంట్లో ఏం చేస్తుంది, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుంటుంది. ఇటువంటివన్నీ తెలుసుకున్న తర్వాత ఇక కావ్య అయితే ఇక రాజుతోటి హ్యాపీగా ఉంటుంది కదా. ఎర్లీ మార్నింగే లేచి అమ్మమ్మ గారు చెప్పినట్టే జరిగింది, ఇలా కొంతకాలం జరిగితే నాకు 12 బిడ్డ పుట్టడం గ్యారంటీ అని, నాకు త్వరలోనే మంచి బిడ్డ పుట్టాలి అని చెప్పేసేసి గుడికి వెళ్ళి మొక్కు.
ఇక మొక్కు తీర్చుకోవాలని చెప్పేసేసి దేవుడికి ముడుపు కట్టడానికి టెంపుల్కైతే కళావతి వెళ్తుంది. టెంపుల్కి వెళ్ళి నాకు పండంటి బిడ్డ పుట్టాలి స్వామి అని చెప్పేసి కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఆ కొబ్బరికాయ ఒక్కసారిగా కుళ్ళిపోవటంతో ఇదేంటిది, నాకు మంచి బిడ్డ పుట్టాలి అంటే కొబ్బరికాయ ఇలా కుళ్ళిపోయింది అని చెప్పేసేసి కావ్య కంగారు పడుతూనే ఉంటుంది. ఇక దేవుణ్ణి దర్శనం చేసుకుని వస్తున్నప్పటికీ కూడా కుళ్ళిపోయిన కొబ్బరికాయ గురించి ఆలోచించుకుంటూ వస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉన్న కళావతికి ఇక వెంటనే యాక్సిడెంట్ తన కారుతోనే చేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ యామిని అయితే ఒక్కసారిగా చచ్చిద్ది. ఇక అంబులెన్స్ వచ్చింది, చచ్చిపోయిందన్న వార్త వినిపిస్తుంది. రాజు ఒంటరివాడు అవుతాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడు, నా ప్రేమ గెలుస్తుంది అని యామిని హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే కావ్యని డాక్టర్ అంబులెన్స్ వచ్చి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళంగానే ఈ ఇన్ఫర్మేషన్ ఇంట్లో వాళ్ళకు తెలుస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కట్టకట్టుకుని గబాగబా పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక కళావతికి అయితే చావు బతుకుల మధ్య ఉంటుంది. రాజ్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు, రాజ్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక తనకి చాలా వరకు బ్లడ్ అనేది పోయిందండి, కాబట్టి కాసేపు మీరందరూ బయట వెయిట్ చేయండి, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఏ విషయం అన్నది చెప్తాం అని అనగానే, ఫీల్ అవుతున్నావా రాజ్, మరి కాసేపట్లో నీ భార్య ఉండదు, కేవలం నేను మాత్రమే నీ జీవితంలోకి ఉంటాను, కళావతి మాత్రమే నీ భార్యగా ఉంటుందన్నావు కదా, అది తప్పు అని నిరూపించడానికి ఇదంతా చేశాను, నీ భార్యగా కేవలం నేను మాత్రమే ఉంటాను రాజ్ అని చెప్పేసేసి తన గర్ల్ ఫ్రెండ్ అయితే మెసేజ్ పెట్టడంతో, అంటే కళావతి రోజు హాస్పిటల్లో ఇలా ఉండటానికి గల కారణం కూడా యామినీనేనా, ఈ యామినీని నిజంగా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, అప్పుడు ఎలా అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చానో ఇప్పుడు కూడా అలానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి యామినీని పోలీస్ జైలుకు పంపించాల్సిందే అని చెప్పేసి రాజు అయితే ముందు కళావతికి ఎలా ఉందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటాడు. అయితే ఈ లోపల డాక్టర్స్ రాజుని పిలవటంతో ఎలా ఉంది సార్ నా భార్యకు అని అంటూ ఉంటే, సారీ అండి, తనకి ఇక కడుపు మీద చాలా పెద్ద గాయం జరిగింది, గర్భసంచి డ్యామేజ్ అయింది, తనకి గర్భసంచి తొలగించాల్సి వస్తుంది, ఇప్పుడు ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ ఇస్తాం, కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి గర్భసంచిని తొలగించుకోవాల్సి వస్తుంది, తనకి ఎప్పటికీ కూడా ఇక పిల్లలు పుట్టే అవకాశం అయితే ఉండదు అని డాక్టర్ చెప్పంగానే రాజు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. డాక్టర్, ఈ విషయాన్ని ఇంకెవరికీ చెప్పకండి, కనీసం నా భార్య కావ్య కూడా తెలియకూడదు అని అనగానే, ఓకే మిస్టర్ రాజ్, ఇక మా ట్రీట్మెంట్ మేము చేస్తాం, బయట వెయిట్ చేయండి అని అనగానే ఇక కళావతి ఇక ఏమీ జరగకుండానే తను కడుపుతో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన కోరికలు ఏంటి, ఈ చిట్టా అంతా రాజుకి చెప్తుంది కదా. రాజు ఒక్కొక్కటిగా గుర్తు తెచ్చుకొని కళావతికి ఈ యాక్సిడెంట్ ద్వారా పిల్లలు పుట్టే అవకాశమే కోల్పోయిందా? ఇలాంటి దౌర్భాగ్య స్థితికి తీసుకొని వచ్చింది ఆ యామిని. యామినిని వదిలిపెట్టను. ఇప్పుడు గనక ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిస్తే కళావతి తల్లి కాలేదని అందరూ బాధపడతారు. కాబట్టి ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు అని చెప్పేసి రాజులో రాజే ఎంతగానో కుమిలిపోయి బాధపడిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ నెక్స్ట్ డే రాజ్ యామిని వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి, మీ కూతుర్ని కంట్రోల్లో పెట్టుకోకపోతే మాత్రం ఇక మీ కూతురు ఈసారి జైలు నుంచి బయటకు రాదు. నా భార్య మీద హత్యా ప్రయత్నం చేసింది, అయినప్పటికీ కూడా మెంటల్ది అని వదిలేశాను. కానీ మీరు ఇలానే వదిలేస్తే మీ కూతురు మీకు కంటికి కనబడకుండా జైలుకు వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు యామిని వచ్చి, ఏంటి మమ్మల్ని బెదిరిస్తున్నావా? నువ్వు నన్ను ప్రేమించావని నన్ను పెళ్లి చేసుకోలేదని చెప్పేసేసి నేను మీ ఇంటి ముందుకు వచ్చి ధర్నాకి దిగాని అనుకో, మహిళా మండలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు గుమ్మం ముందుకి వస్తారు, మీడియా మొత్తం మీ ఇంటిని చుట్టుముట్టేస్తుంది. ఇక ఉదయం లేచిన కానించి ప్రతి న్యూస్ పేపర్లోనూ ప్రతి లైవ్లోనూ కూడా రాజ్ గురించి మన యామిని గురించే రాస్తూ ఉంటారు. అప్పుడు ఈ తెలుగు రాష్ట్రాలన్నీ కూడా రాజ్ లవర్ యామిని అని మారు మోగిపోతుంది. మన ఇద్దరం ఒకటి కాకపోయినా మన ఇద్దరి ఫోటోలు టీవీలో వేస్తారు. ఆ తర్వాత ఈ విషయం మీ ఫ్యామిలీకి తెలిసిపోతుంది. కళావతి ఇలాంటి మోసకారులా అని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంది. నేనేమీ చేయలేననుకుంటున్నావా? ఏ నువ్వు మాత్రమే స్టేషన్కి వెళ్తావా? నేను మహిళా మండలి దగ్గరికి ధర్నాకి దిగలేనా? నీకే తెలివితేటలు ఉన్నాయనుకుంటున్నావా? చూడు రాజ్, ఈ విషయాన్ని ఇక్కడితో ల్యాక్ చేయకోకుండా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. ఈరోజు నీ భార్య సగం సచ్చింది, రేపన్న రోజు ప్రాణాలు పోతాయి, గుర్తు పెట్టుకో అని యామిని అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది రాజ్కు. ఇది friends latest episode and promo. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.